మనం ఇప్పుడు ఆర్గానిక్ ఉత్పత్తుల స్టాల్ దగ్గర ఉన్నాము. మరి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, నిరుద్యోగులకు ఎంతవరకు అది ఉపాధి మార్గంగా ఉంటుంది, ఇక్కడ మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మీ పేరండి?
నా పేరు వరుపుల మారుతి మోహన్ రావు అండి. న్యాచురల్ కేర్ ఎంటర్ప్రైజ్ అనేటువంటి ఫర్మ్ మేము 2016లో స్థాపించాం. 2016 నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం కూడా మేము ప్రతి షాపులకు కూడా సప్లై చేస్తున్నాం. ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడడం వల్ల ఏంటంటే మనకి చాలా వరకు అనారోగ్యం నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆర్గానిక్ పదార్థం మనం వాడుతుంటే దాని టేస్ట్ కూడా మనకి చాలా డిఫరెన్స్గా కనబడుతుంది. ఆర్గానిక్ పదార్థం వాడడం వల్ల కూడా మనకు మామూలుగా ఈ ఎరువులు, పురుగుల మందులు వేసి పండించిన దానికిను మన ఆర్గానిక్ దానిలో టేస్ట్ చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఆ టేస్ట్ని బట్టి మనం చాలా వరకు మ్యాక్సిమం తెలిసిన వాళ్ళైతే దాన్ని కనిపెట్టవచ్చు. అయితే చాలామంది ఈ ఆర్గానిక్ అని చెప్పని చాలా అమ్మడానికి వస్తున్నారు. అలా కాకుండా సర్టిఫికేషన్తో మనం నెంబర్ 1గా అమ్ముకుంటూ జనాలకి మంచి సరుకు సప్లై చేస్తూ వాళ్ళ యొక్క హెల్త్ని కూడా మనం జాగ్రత్త చేసిన వాళ్ళం అవుతాం. మనం సర్వీస్ చేసిన వాళ్ళం కూడా వాళ్ళ ముందుకు వస్తున్నాం. కాబట్టి దీన్ని బట్టి చాలామంది రైతులు కానీ లేకపోతే యువత కానీ దీన్ని వ్యాపారం చేసుకొని జాగ్రత్తగా చేసుకుంటే ఇవాళ అవేర్నెస్ మొత్తం కూడా పబ్లిక్లో ఈ ఆర్గానిక్ దానికోసమే పబ్లిక్ బాగా ముందుకు వస్తున్నారు. అలాగే మేము చెక్కగానుగ నుంచి ఆర్గానిక్ పల్లీలు ఆయిల్ తీస్తాం. ఆ ఆయిల్ కూడా చాలా మనకి హెల్తీగా పనిచేస్తుంది. ఇప్పుడు వచ్చే ఆయిల్స్ అన్నీ కూడా మనకి ప్యాకెట్ల మీద వచ్చే ఆయిల్స్ అన్నీ కూడా చాలా లీస్ట్ ఆయిల్, అదంతా కూడా మన పెట్రోకెమికల్ అలాంటి ఆయిల్ నుంచి తీస్తున్నారు. అది ఏం కాకుండా మనకి ఒరిజినల్ ఆయిల్ మనం ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది, ఆర్గానిక్ ఆయిల్. అలాగే మనం ఈ ఆర్గానిక్లోనే షుగర్ ఉంది, బెల్లం ఉంది, అలాగే పప్పుల రకాలన్నీ ఉన్నాయి, చింతపండు ఉంది. నెక్స్ట్ మనకి ఈ ఫేషియల్స్ కానివ్వండి, లేకపోతే హెయిర్ కేర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆర్గానిక్ దీనిలో బాగా ముందుకు వస్తున్నాయి. అలాంటివన్నీ కూడా మా దగ్గర మా ప్రతి ఉత్పత్తి కూడా దగ్గర 150 రకాల ఉత్పత్తులు మా దగ్గర లభ్యమవుతున్నాయి. మేము ప్రతి షాపుకి కూడా హోల్సేల్గా కూడా సప్లై చేస్తున్నాం ప్యాకింగ్ చేసి మా కంపెనీ నుంచి. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు కూడా మా షాప్ దగ్గర మా కంపెనీ నుంచి మీరు పర్చేస్ చేసుకోవడానికి కూడా మీరు అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు నిరుద్యోగ యువతకు చూసుకుంటే ఈ ఆర్గానిక్ ఉత్పత్తుల మార్కెటింగ్ ఏ విధంగా ఉంది, పెట్టుబడులు లాభాలు ఏ విధంగా ఉన్నాయంట?
పెట్టుబడులు అంటే మనం ఎంత పెట్టిన కొద్దీ అంత మనకి ఇదవుతుంది. కానీ మినిమం మనం ఒక 50,000 రూపాయల నుంచి స్టార్ట్ చేసి నిరుద్యోగ యువత చక్కటి వ్యాపారం చేసుకుని మంచి సరుకుని పబ్లిక్ అందించి వాళ్ళ హెల్త్ని బాగు చేస్తూ సర్వీస్ చేస్తున్నట్టు ఉంటుంది. ఈయన లాభం కూడా పొందుతున్నట్టు ఉంటుంది. లాభం కూడా కనీసం మీకు ఎలా లేదైనా కూడా మీరు పెట్టిన దాని మీద 25% ప్రాఫిట్ బాగానే ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడ కూడా దేని విషయంలో కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. యువత ముందుకొచ్చి ఇంకా ముందు ముందుకి పబ్లిక్ కానీ సర్వీస్ చేసి ఇలాంటి ఐటమ్స్ కనుక అమ్మితే పబ్లిక్ అందరూ కూడా బాగా హెల్తీగా మనకి ఇది అవుతున్నారు అని చెప్పి నా అభిప్రాయం అండి.
అంటే ఇందులో ముఖ్యంగా ఇప్పుడు ఈ ఉత్పత్తులు తయారు చేయడానికి మీరు యూజ్ చేసే యంత్రాలు ఏవైతే ఉంటాయో అది ఎట్లా ఏ విధంగా ఉంటాయి? భారీ పెట్టుబడులు ఉంటాయా, లేకపోతే నార్మల్గా ఒక చిన్న స్థాయి పరిశ్రమలు, కుటీర పరిశ్రమలో కూడా పెట్టుకోవచ్చు?
కుటీర పరిశ్రమలో కూడా పెట్టుకోవచ్చండి. మనం ఎక్కడైతే ఈ సర్టిఫికేషన్ ఉండి పండిస్తున్నారో ఆ రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చి దాన్ని లేబర్ని పెట్టి అవన్నీ కూడా గ్రేడ్ చేయించి ఒక 2000 రూపాయలు సీలింగ్ మిషన్ తీసుకొని మన కవర్లో వేసి చక్కగా ప్యాక్ చేసి అమ్మడానికి కూడా బాగుంటుందండి. దానికి పెద్ద పెట్టుబడి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదండి. పెద్ద మిషనరీ కూడా అవసరం లేదు మనకి దీనికి.